తెలుసా నన్ను తప్ప అంటే నన్ను మించినంతగా తిన్ను చూశావా ఒక్క రాత్రికి నా రేటు పదివేలు రాత్రికి రేటు కట్టుకుని జీవితానికి విలువ పోగొట్టుకున్నావన్నమాట నాకేం తక్కువ తాడుపట్టుకు అర్హత లేని దానివి అమ్మకానికి తప్ప అమ్మబు కాలేని దానివి పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి నువ్వు చీలా నమ్ముకున్నావు జీవితాన్ని నమ్ముకున్నావు ఎనిమివేల ఇచ్చి కొందరు నిన్ను కొనగలరు కానీ నువ్వు నీ జీవితంలో ఎన్ని లక్షలు సంపాదించినా ఐదో తనాన్ని మాత్రం కొనలేవు ఈ ఇల్లు దాటి వారు దాటి రోడ్డు మీదకి వచ్చి కూలి చేస్తూ నాకు కనిపించి పలకరించు అప్పుడు బదులు పడుకుతాను ఒక్క చూపుతో మహామహుల్ని శాసించే నీ అందం నా చేత ఒక్క సంతకం కూడా పెట్టించలేకపోయింది కదూ పెట్టుకునేది డబ్బుకు లొంగలేదు దెబ్బలకు భయపడలేదు చెట్టు అన్నానికి కూడా షార్జింగ్ అవటం లేదు అదే కదండి నా బాధ నీ డిక్షనరీ ప్రకారం శీలం లేని ప్లాన్ ఒకటి చెప్పమంటావా చెప్పన్నా అటువంటి గట్టి పిండాన్ని తట్టుకోవాలంటే ఒక్కటే మార్గం చెప్పండి అవినీతిని అనే అస్త్రంతో వాడిని దెబ్బ కొట్టడం ఎవరండి లోపల ఎవరు కావాలండి హాయ్ భార్గవ్ గారు తమకే అన్నయ్య అవుతాలేండి చెప్పండి హాయ్ బాబోయ్ సమస్య తీరిపోయిందండి రే ఏమిటండి ఇవన్నీ ఏం లేదమ్మా నీకు ఎంటర్టైన్మెంట్ తక్కువగా ఉందని భార్గవ్ గారు అదే మీ అన్నయ్య గారు గాలి పంక అది మామూలు అనుకోండి ఫ్రిడ్జ్ రేడియో టీవీ ఈసీ పంపించారు రే లోపలే ఇవన్నీ కొంటున్నట్టు నాతో చెప్పలేదే అయ్యో బాబోయ్ ఇక్కడ త్రిల్లే ఎనయ్ ఇవన్నీ అటుకెళ్లి ఇంటికాడి వెనకాల నేను వస్తాను వీటన్నిటినీ చూసేసరికి మా చెల్లెలు త్రిల్ అయిపోవాలా అన్నారండి మీ అన్నయ్య గారు ఎనయ్ లాభలేట్రా అయ్యి బాబోయ్ ఎట్టేసేరండి ఎనయ్ బా ఇక్కడ శాంతకం పడవండి ఎందుకు అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్లా ఎడే ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి సూత్రమేనండి ఇసుకలో కలిపే సిమెంట్ దగ్గర నుంచి కరెంటు పోల్ మీద స్విచ్లు దాకా అన్ని చూసుకుంటారు కరెంటు కాదో లెక్కెట్టుకుంటారు అది ఆయనకు థ్రిల్ అండి ఇప్పుడు మీరు సంతకం బెటర్ అనుకోండి నేను త్రిల్ అయిపోతాను అందుకని పొడి అమ్మయ్యా ఇప్పుడు త్రిల్ లేదండి రే రా

ఇది ఆ రాజశేఖరం గారి కుట్ర నేను తనకి లొంగడం లేదని ఆ సదానందం గారి చేత ఈ పని చేయించుంటాడు నేను ఇప్పుడే వెళ్ళి రండి బాబు రండి ఈయనేనండి భార్గవ్ గారు మీ పని కానివ్వండి మిస్టర్ భార్గవ ఆర్ ఫ్రమ్ యాంటీ కరప్షన్ బ్యూరో మీరు కాంట్రాక్టు ని సంతకం చేయడానికి వీసీఆర్ కలర్ టీవీ ఫ్రిడ్జ్ లంచంగా తీసుకున్నారని మిస్టర్ సదానందం రిపోర్ట్ చేశారు అది బాబు అమాయకుల నేను మా పద్మను మోసం చేసి ఈ సదనందో ఆ వస్తువులు ఇచ్చి వెళ్ళాడు తప్ప వాటిని లంచంగా అడగలేదు ఎనయ్ ఓరు కానే ఎవరైనా ఆ పైన మీద సంతకం పెట్టాలంటే ఇవన్నీ మీరు అని కుదరన్నారు మీరు గంటలు టైం ఇచ్చాయండి బాబు అందుకే బ్లాక్ లో కొడుకు వచ్చాను అందుకు రుజువు రుజువు ఇది ఇదిగోనండి ఎనే ఇవన్నీ ముట్టినట్టుగా ఆయన గారి చెల్లెలు నాకు సంతకం పెట్టి రైస్ ఇదండి సంతకం పెడితే నేను లంచం కొట్టి నెలవుతాను ఆ సంగతి నేను చెబుతాను మీరు సదానందంగా నేను లంచం అడగటం నా చెవులారా విన్నాను సార్ మీరు ఆఫీసులో నేను లంచం ఇవ్వబోతే నాకు అక్కర్లేదు ఏవైనా వస్తువులు కొని ఇంట్లో ఇచ్చేసి ముట్టినట్టు నా చెల్లెలతో సంతకం తీసుకుంటే చాలు అని కూడా అన్నారు సార్ ఒక ప్రభుత్వోద్యోగంలో చేయి చేసుకుంటావా పద పోలీసులకి మా భార్గవ్ లాంటి వాడు కదండి ఈజ్ గోల్డ్ మెల్స్ వాడు రక్తం గోల్డ్ వాడు మన్స్ గోల్డ్ వాడు నిజాయితీ గోల్డ్ సారీ మిస్టర్ అతని నిజాయితీ నిరూపించుకోవడానికి కోర్టులు ఉన్నాయి ఇన్స్పెక్టర్ ఇతను అరెస్ట్ ముద్దాయి భార్గవ ఒక కాంట్రాక్ట్ అక్రమంగా సదానందానికి ఇవ్వడానికి లంచం అడిగాడని దాన్ని పరోక్షంగా పుచ్చుకున్నాడని సాక్ష్యాధారాల వల్ల నిరూపించబడింది కనుక ముద్దాయి భార్గవకు ఐపీసీ సెక్షన్ వన్ సిక్స్ వన్ ప్రకారం మూడు నెలలు సాధారణ జైలు శిక్ష విధించడమైంది అయింది దీని అంతటి నేనే కార్యక్రమాల్ని చెప్పేది అవును బరకవా మీ చేతిలో ఉత్తరాలని మీ నాన్న మీ అమ్మకి రాసినవే అంతేకాదు మీ నాన్న ఈ జైల్లోనే ఉన్నాడు ఈ జైల్లోనా ఎస్ ఈ ఖైదీగా ఉన్నాడు ఉన్నాడని నాకు తెలుసు సార్ నంబర్ ఎంత సెవెన్ ఫోర్ సెవెన్ చేతికి ఉత్తరాలు ఎలా వచ్చాయా అని ఆలోచిస్తున్నావా ఆ ఉత్తరాలు అందుకున్నవిడ నీకు భార్య నాకు అమ్మ అంటే నా కొడుకు అన్నమాట నేను నీకు కొడుకు నన్ను చెప్పలేదే ఆవిడ నాకు అమ్మ అని చెప్పాను నేను జైలుకొచ్చాను అన్న నిందే నీ చేత నన్ను నాన్న అని పిలవనివ్వకపోతే ఇప్పుడు నువ్వు జైలుకొచ్చావు కదా బాబు వచ్చాను ఎందుకని నీకు నువ్వు గాదులే సంఖ్యలు వేయించుకోవడంలో మాత్రమే నీకు వారసు నువ్వు చేసిన తప్పుడు పనికి నా తల్లి జీవితాంతం నరక అనుభవించింది అనుక్షణం తను ఆవేదన అనుభవించిన నిన్ను పలుతు మాట నివ్వలేదు ఆ వాదని గుండెల్లో దాచుకుని దాన్ని మహమ్మారి జబ్బు